అనుచరులు మిమ్మల్ని మర్డర్ అటెంప్ట్ చేస్తానన్న అనుచరులు మీ వాళ్ళే, అందరూ మీ వాళ్ళే కదా. విషయం మీకు తెలియకుండా ఇంకెవరినో
రజనీకాంత్ గారు చంపేస్తే డబ్బే డబ్బు, చంపేద్దాం,
ఎందుకు మిమ్మల్ని నిజంగా చంపేస్తే? కాదు కాదు శ్రీధర్ రెడ్డి గారు, మిమ్మల్ని చంపేస్తే అంత డబ్బు వస్తుందా?
ఇది అనుమానం మాత్రమే.
కరెక్టే.
ఇవన్నీ తేల్చమని చెప్తున్నాను,
మిమ్మల్ని చంపిస్తే మిమ్మల్ని చంపిస్తే వాళ్ళకేం వస్తుంది? చంపిస్తే వాళ్ళకేం వస్తుంది? వాళ్ళు అంత ఖర్చు ఎందుకు పెట్టాలి మిమ్మల్ని చంపించడానికి?
అది వారు చెప్పాలి. వా అది
ఒక దొంగోడికి, ఒక రౌడీ షీటర్కి పెరోల్ మీద సంతకం పెట్టమేంటి? పెరోల్ వివాదం మీ ప్రభుత్వాన్ని ఇరుకాటం పెట్టింది అన్నమాట వాస్తవం కదా. అది మీరు క్రియేట్ చేశారు ఈ ఇరకాటానికి కారణం అని చెప్పి.
ఏమి ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే, ఎమ్మెల్యే అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలా ఉండాలా?
మీరు గుండెలు చీలిస్తే మీ లోపల ఎవరు ఉంటారని అడిగారు. మీరు ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఉంటారని చెప్పారు. ఈరోజు పరిస్థితి ఏంటి? ఈరోజు సేమ్ క్వశ్చన్ అడుగుతున్నాను.
అంత ఇష్టపడ్డాం. ఎన్టీ రామారావు గారు, ఒక చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిస్తే ఒక నారా లోకేష్ గారు.
మంత్రి పదవి గ్యారెంటీ మీకు. మర్డర్లు చేసేవాళ్ళకి, బెట్టింగ్ చేసేవాళ్ళకి, పేకాట ఆడేవాళ్ళకి, రౌడీ షీటర్లకి వాళ్ళు కూడా సాయం అడిగినా కూడా మీరు సాయం చేస్తారు.
అలాంటి అలా నారా లోకేష్ గారి ప్రేమాభిమానాలతో, నారా లోకేష్ గారి ఆశీస్సులతో చాలా
కాకా పడుతున్నారా? మీ మీది వింటుంటే సారీ టు సే బాగా జపం అయితే బాగా చేస్తున్నారు. పెరోల్ మీద సంతకం పెడుతుంటారు అప్పుడప్పుడు. అలాంటి పనులు అందరూ చేయమని చెప్పి చెప్తారా మీరు కూడా తోటి ఎమ్మెల్యేలకు ఎవరైనా చెప్పాలంటే?
అంటే మీరు చెప్పిన రెండు విషయాలు బాగున్నాయి కదా.
మూడోది బాగాలేదు.